ఉంటారు వాడితో వందల మంది ఉన్నారు దొరా తప్పుకో అన్నాయాసారికి క్షమించు క్షమించడానికి వాటి చేసింది వాళ్ళ చిన్న తప్ప రేయ్ నువ్వు ద్రోహం చేసింది నీ తమ్ముడికి కాదు ఉద్యమానికి నీలాంటి గొప్ప తల్లి కడుపులో పుట్టి కూడా క్షమించబడి తప్పు చేశాడు ఏ శిక్ష విధిస్తామో నీ ఇష్టం అడవులు పట్టుకుని తిరుగుతున్నా వాడిని పట్టుకోలేకపోయాం వాడిని పట్టించిన వాడికి ఐదు వేల నదులు ప్రకటించండి ఎడున్నాడో నాకు తెలుసు ఎంత ఇంకా ఎంత దూరం పోను వచ్చేసినాము అడిగిన రకం ఇస్తావుగా అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తా చూపించు కోసం వచ్చాం వీడు బహుమానం ఆశపడి వచ్చాడు ద్రోహి అందుకే ఈ బహుమానం ఇచ్చానుంచి పేరు పెట్ట తమిళ భూమి వచ్చావు నువ్వు ఆరు మాసాల నుండి బ్రిటిష్ వాడి మీద యుద్ధం చేస్తున్నావు కదా నువ్వు సాయం చేయాలని వచ్చా నన్ను కలుపుకో రాముడికి లక్ష్మణుడు మద నీకు కూడా ఉంటాను అది విజయము వీర మరణము అరువాడి మేము కుదురుద్ది అందరికి అమ్మ ఒకటేగా ఎదిగో అన్నలాగా అన్ని కుదరతాయి అర్థమైందా నరసింహారెడ్డి గురించి నీకెలా తెలుసు అన్న గురించి ఇంకా తమిళనాడులో అందరికీ తెలుసు అక్కడ మీరు ఏ ఊరికి వెళ్ళినా సరే అన్న పాటలు వినపడతాయి నీ పేరేంటి లక్ష్మి ఉద్యమానికి గొప్ప సాయం చేస్తున్నారు పరిచయం ఉన్నట్లే చెప్పారు ఆయన మీకు తెలుసా ఉద్యమంలో ఉన్నాను వీరుడి గురించి తెలియని వాళ్ళు ఎవరుంటారు క్షమించాలి మీ అనుమతి లేకుండా పాట కలిపాను పాట కలిపితే సరిపోదు యుద్ధానికి వీరుణ్ణి పంపించు నేను నాయకుణ్ణి పంపించాను పోరాటానికి నేను అడ్డనిపించింది తన్ని స్వేచ్ఛగా వదిలేశాను ఆయన్ని వదిలి ఉండటం మీకు బాధ అనిపించట్లేదా జీవితానికి సరిపడా ప్రేమనిచ్చాడుగా అవును ఇచ్చాడు ఇటువ కొడుగా అవును ఒక్కసారి ఎవరికేమివ్వాలో భగవంతుడికి బాగా తెలుసు మీకు సంసార బాధ్యతనిచ్చాడు నాకు ఉద్యమాన్ని చాటే బాధ్యతనిచ్చాడు వస్తాను జరిగింది ఈ రేనాడు గడ్డకి స్వతంత్రాన్ని ప్రకటిస్తున్నా భరతగడ్డ మీద తెల్లవాడిని తరివి తరివి కొడతా వెళ్ళి లండన్ కి వినిపించేలా చెప్పు ఈ రేనాడుకు నేనే రాజుని నా గడ్డ మీద కాలు మోపాలంటే ముందు నాకు శిస్తు కట్టాలని చెప్పు మీరు పోరాడుతుంది బానిసలతో కాదు స్వతంత్ర భారతీయులతో గురించి తెలిసేలోపు మనం వాడి ఏం పాని ఇదేంటమ్మా ఇలా హఠాత్గా వచ్చారు మనసు ఎందుకో కీడు శంకిస్తుంది నరసింహ కుటుంబం అంతా కోసం కనవరిస్తుంది చూసెల్దామని వచ్చామయ్యా దేనికమ్మకాయ నన్ను కంటికి రెప్పలా చూసుకునే సైన్యం నా చుట్టూ ఉంది నేనంటే ప్రాణం ఇచ్చే వీరారెడ్డి లాంటి మిత్రులు ఉన్నారు నాకేం కాదమ్మా నువ్వు ధైర్యంగా ఉండు వీడిని రాజుని చేయడానికి కాదు నేను కలిసింది ఏ నాటికైనా రేనాటికి రాజుని నేనే ఆ ఒక రాజు చచ్చిపోయాడు అనుకున్నాను ఇప్పుడు నిజమైన రాజులా కనిపిస్తున్నావు నాతో చీకలు పోజులవుతాం ఇలా నరసింహారెడ్డిని కుటుంబంతో సహా చంపే చంపేస్తే కోక్రేన్ రాసిచ్చిన ఒప్పంద పత్రం అతను చెప్పినట్టు అందరినీ చంపితే లేనాడు రెండు ముక్కలవుతుంది ఉత్తరానికి నేను దక్షిణానికి నువ్వు రాచువి మన ఇద్దరు వల్ల అవుతుందిరా ఇలాంటి వాళ్ళు సైన్యంలో ఇంకా చాలా మంది ఉన్నారు నీ ఇలాంటి బలం కోసమే ఆగాను ఎప్పుడు చేద్దాం ఈ రాత్రికే ఈ రాత్రికే అదంతా జరిగిపోవాలి బషిరెడ్డి ఈ రాత్రికే అర్ధరాత్రి అందరూ నిద్రపోయాక కోట ద్వారా నేను నేను ధరిస్తాను నా మనుషులు లోపలికి వస్తారు నరసింహారెడ్డి చివరి పడిసాల్లో పడుకుంటాడు నివాస మందిరాల్లో అందరూ పడుకున్నాక లోపల ద్వారం నేను తీరుస్తా ముందు వాడికి కాపు కాసే రాజంపాటి తూర్పు గదిలో ఉంటాడు వాడిని నేను నరుకు నా రాజుకి నేనెప్పుడు ద్రోహం చెయ్యను రా బయట శత్రువులను గెలవాలంటే లోపల ఉన్న శత్రువులు ఎవరో తెలియాలి నీ ద్రోహం వల్ల సైన్యంలో మిత్రుల్ని కోల్పోయావు అప్పుడే నిన్ను చంపేస్తుండాల్సి కానీ నీ వెనుకున్న వాళ్ళందరినీ బయటికి లాగటానికి ఇది నేను ఆడిన ఆట ముగించండి ఉండెల వద్దు అయిపోతాడు ప్రమాణం చేసి మాట తప్పాడు కదా అన్నగారికి గొంతులు దించింది క్షమాపణ అడిగిన వాడు బతకూడదు బసిరెడ్డి నరసింహ నాయకుడు అనిపించుకున్నావు ప్రతి ఒక్కరిని వెలికి తీసి మరిపెట్టాడు ఇంకొకడు మిగులున్నాడు వీరారెడ్డి అంతవరకు వరకు ఇలాంటి వాళ్ళు పుడుతూనే ఉంటారు వీడిని అక్కడే చంపేద్దాం అనుకున్నాను కానీ నువ్వు గుర్తించి ఆగిపోయాను ఏ శిక్ష విధిస్తావు నీ ఇష్టం ఉద్యమానికి ద్రోహం చేసిన వాడికి కూడా

బాటలతో జనాలను రచ్చగొట్టి ఉద్యమంలోకి పంపుతుంది నాట్యకారిణి ఓ కత్తి యుద్ధం చేస్తుంది కాని కళ యుద్ధాన్ని తయారు చేస్తుంది ఇది నరసింహారెడ్డి కన్నా డేంజరస్ త్వరా ఇది నరసింహారెడ్డి పీరాలు సౌజర్స్ దీని కళతో జనాల్ని రెచ్చగొడుతుంది అదే కళతో ఇప్పుడు మనల్ని రెచ్చగొడుతుంది కళ్ళతోనైనా చూసి సరిపెట్టుకుంటా ఈ శరీరం నరసింహారెడ్డి కోసం పుట్టిందిరా లేదు ఏంటే నీ నరసింహారెడ్డి వస్తాడనుకుంటున్నావా ఒక్కసారి చుట్టూ చూడవే వేలక వేలు పేలుడు మందు పెట్టెలు యుద్ధానికి కాదు హోమానికి దత్త మండలంలో ఏ ఒక్కడు సూర్యోదయం చూడడు నీ నరసింహారెడ్డితో సహా నీకు వేరే గత్యంత్రం లేదే వెళ్ళాడు ఎల్లు ప్రతి ప్రాణానికి ప్రయోజనం ఉండాలి ప్రతి మరణం ఈ మట్టికి మరో ఊపి నింపాలి ఎందుకు పుట్టావో తెలిసినప్పుడే ఎందుకు చావాలో తెలుస్తుంది లక్ష్మి పెరుగుత్రం చెప్పండి లక్ష్మి లక్ష్మి నరసింహారెడ్డి ఒక ఆడపిల్ల సూసైడ్ గా మారి మూడు వందల మందిని బ్లాస్ట్ చేయడమా ఒక్క మనిషి వెనక తొమ్మిది వేల మంది ఎందుకున్నారు వాట్ ఇస్ హ్యాపెనింగ్ ఫ్రీడమ్ ఫైట్ ఏవో కొన్ని ఇండియన్స్ గొర్రెల్ని వెంట పెట్టుకుని ప్రజా పోరాటం అంటున్నారు ప్రజా పోరాటమా మై లార్డ్ సింహాల్ని లీడ్ చేసే గొర్రెకి భయపడాల్సిన పని బట్ గొర్రెల్ని లీడ్ చేసే సింహానికి భయపడాలి అది గొర్రెల్ని కూడా సింహాల్ని చేస్తుంది ఈ వీర తిలకమే